ఎస్టీ యానాదులకు సభ్యత్వాలు ఇచ్చి ఆదుకోవాలని ఆంధ్రప్రదేశ్ గిరిజన యానాది సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఏకసిరి నరసింహారావు అన్నారు. కర్లపాలెం మండలంలోని బుద్ధం గ్రామ పరిధిలోని తుంగభద్ర కాలువలో చేపల వేట ప్రారంభించారు. ఈ సందర్భంగా నరసింహారావు మాట్లాడుతూ నాలుగు తరాల నుంచి నావలు లేక తడి చెట్టు ట్యూబ్ల ఆధారం చేసుకుని తుంగభద్రలో చేపలు పట్టుకుని తద్వారా ఉపాధి పొందుతున్నామన్నారు. మాకు ప్రభుత్వం మెంబర్షిప్లు, లైసెన్సులు ఇచ్చి ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో యాకసిరి కోటయ్య, శివయ్య తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. బాపట్ల జిల్లా కర్లపాలెం మండలం. నా పేరు యాక్సీ నరసింహరావు. AP గిరిజన యానాది సేవ సంఘంలో రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. మూడు నాలుగు తరాల నుంచి తుంగభద్ర కాలంలో ఇసురోలతో మరి నామలు కొనలేని స్థితిలో ఉండ మరి మా ఎస్టీ యానాదులు ట్యూబుల మీద నామలు కొనలేని పరిస్థితిలో ఓపిక చేసుకొని తాడి చెట్లు దోణులు చేసుకొని నామలుగా ఏర్పాటు చేసుకున్న వ్యక్తులందరూ కూడా మరి ఈ పూట కాలం మీద ఆటాడుతున్నారు. మరి ఇది నాలుగో తరం, నాలుగు తరాలు వెళ్ళి ఐదో తరంతో కూడా ఆటేసుకుంటా బతుకుతున్నాం. కర్లపాలెం మండలం, బాపట్ల మండలం, పిట్నూరుపాలెం మండలం, కాకుమాను మండలం, మరి పొన్నూరు మండలం యానాదులందరూ కూడా మూడు వందల మంది నుంచి నాలుగు వందల మంది ఆటగాళ్ళు వచ్చి దీని మీదే కాలం మీద జీవన ఉపాధి చేసుకుని బతికే యానాదులకి మరి కాలువ సొసైటీ పాటలు కడుతూ మరి కాలం మీద ఆటేసుకునే మాకు రోడ్లమిటి ఇల్లు, కాలువ కట్ల మీద ఇళ్ళుతోనే జీవన ఉపాధి చేసుకుంటూ ఈ కాలం మీద ఆధారం పడి బతుకుతున్నాం. మమ్మల్ని ఏ ప్రభుత్వం వచ్చినా కానీ లైసెన్సులు ఇవ్వటం కానీ, అలాగే మెంబర్షిప్లు ఇచ్చి మమ్మల్ని ఉపాధి పరంగా ఆదుకునే వ్యక్తులుగా ఎవరు ఇంతమంది ఇంతవరకు ముందుకొచ్చి మమ్మల్ని ఆదుకునేది లేదు. ఇకనన్నా దయతలిచి ఈ ప్రభుత్వంలో అయినా మమ్మల్ని ఈ గవర్నమెంట్ మమ్మల్ని ఆదుకొని ఈ కాలం మీద ఏటావేసే వాళ్ళందరూ కూడా సభ్యత్వాలు కల్పించి మమ్మల్ని అందరిని ఆదుకోవాల్సిందిగా కోరుకుంటూ మీడియా మిత్రు మిత్రులకి అందరికీ కూడా.